మీ పిల్లలు ఇంట్లో టీవీకి ఫోన్కి అలవాటు పడిపోయారా? హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
దా.
ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లో
మన దేవుని పెట్టి
సరే లేదు.
ఆడుకునే గేమ్స్ అనమాట. చిన్నపిల్లలతోటి ఇంట్లో పిల్లలు టీవీకి ఫోన్కి బాగా అలవాటు పడిపోయి ఉంటారు కదా, ఇండోర్ గేమ్స్ అనమాట.
ఏంటిది? ఇందాక ఒకసారి చూసి పద్దాక చూడకూడదు.
ఇలాంటి చిన్న చిన్న గేమ్స్
మొత్తం తెరుచు.
గట్టిగా గట్టిగా ఉంది ఏదో
వల్ల వాళ్ళు కూడా కొంచెం డైవర్ట్ అవుతారనమాట. కొంచెం
గట్టిగా మూసా రెండు.
ఏదో ఒకటి
టీవీ నుంచి ఫోన్ నుంచి డైవర్ట్ అయ్యి కొంచెం ఆడుకోవటానికి ట్రై
అబ్బా.
ఏదైనా మొక్కలో నాకు తెలియాలి కదా.
చేస్తారనమాట.
అబ్బో, ఇంక నువ్వు చెప్పేదేముందయ్యా తక్కువ.
ఇంట్లోనే మళ్ళీ బయటకు ఎక్కడికి వెళ్ళే పని లేకుండా అండ్ బాగా
నాకు తెలీదా?
చూడు, గట్టిగా మూసారు.
ఎక్స్పెన్సివ్ టాయ్స్ ఏమి లేకుండా, అదేనండి ఖరీదైన బొమ్మలు ఇవేమీ లేకుండా టీవీకి
ఫైనల్.
ఏది ఫైనల్?
ఫోన్కి కొంచెం దూరంగా ఉంచి పిల్లల్ని ఎలా ఆడించుకోవాలి వీడియోలో అయితే చూపిస్తున్నా.
ఏది చెప్పు.
మాకు చెప్పడానికి నువ్వేమైనా పెద్ద పేరెంటింగ్ కోచ్వా అనుకుంటారేమో, అలా ఏం కాదండి.
ఏది ఫైనల్ నాకు చెప్పు. ఫైనలా?
ఒక తల్లిగా నేను ఎలా అయితే మా తేజుని డైవర్ట్ చేస్తూ
ఏది ఫైనల్? అదంటే
ఇది వచ్చిపోయా.
ఇండోర్ గేమ్స్ ఏదైనా చిన్న చిన్న గేమ్స్ ఆడిస్తానో అవి మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే రికార్డ్ చేశాను.
ఇదేనా? ఓకేనా? లాకేస్తున్నా తొక్కు.
గేమ్ వచ్చేసి చూడండి, వీడియోలో చూస్తే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందన్నమాట.
ఇటు మళ్ళీ ఇట్లా నువ్వు కూడా నాకు చూసి.
పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ గేమ్. మా తేజు అయితే చాలా ఎంజాయ్ చేశాడు.
సరే అట్నే ఉంచు.
మీకు వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. మా ఇంట్లో అయితే టీవీ అయితే లేదండి. టీవీ అయితే అసలు చూడండి మా తేజు. ఇప్పుడే కాదు, మా ఇంట్లో టీవీ మా తేజుకు ఊహ తెలిసినప్పుడే ఇంకా ఈ ఫోన్లు ఇవన్నీ
చెప్పు ఫైనల్ గా ఫైనల్.
ఇది ఫైనల్, ఇది ఫైనల్.
వచ్చేసాయి కదా అని చెప్పేసి మేమైతే టీవీ కనెక్షన్ తీపిచ్చేసాం. ఇంకా మేము గుంటూరు వచ్చిన తర్వాత అయితే అసలు టీవీయే తెచ్చుకోలేదు, ఊరి దగ్గరే ఉందండి టీవీ.
దొరికింది.
ఇంకా ఫోన్ అంటారా, ఎప్పుడన్నా ఒకసారి అయితే చూస్తాడు, నేనే ఇస్తానన్నమాట.
దా ఏది?
ఎందుకంటే మనం అస్సలు టీవీ ఫోన్ అస్సలు లేకుండా చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు బయట స్ట్రేంజర్కి అట్రాక్ట్ అవుతారనమాట.
కొంచెం కనపడితే నువ్వు చేసేదే ఉందయ్యా. సరే.
అస్సలు ఫోన్ చూపించకపోతే ఏంటంటే ఇంకా అదొక ఇదిగా ఉండి ఎప్పుడైనా బయట స్ట్రేంజర్స్ ఎవరైనా ఫోన్ చూపించారంటే వాళ్ళు ఇంక వెంటనే
సరే కొంచెం. ఇంక లేదు పో.
చూద్దాం.
దానికి అట్రాక్ట్ అయిపోతారనమాట.
ఇదే
అందుకని చాలా
అదే చీటింగ్
ఫైనల్
లిమిటెడ్గా అయితే ఇస్తానండి.
మళ్ళీ.
వీక్లీ వన్స్ లేదంటే వీక్లీ ట్వైస్ అలా అయితే ఇస్తా ఫోను.
ఫైనల్.
ఇంకా మిగతా టైంలో అయితే నేను ఇలా ఎప్పుడైనా ఆడించుకుంటా ఉంటాను.
నాకేం చేయలేదు.
మీరు కూడా చూడండి ఒకసారి వీడియోలో.
సరే ఇప్పుడు లాస్ట్. ఏది ఫైనలా? మళ్ళీ ఆలోచించుకో.
వెళ్తాంగా ఫైనల్ ఇదే.
అదేనా ఫైనలా?
అయ్యో
నేనే విన్నిటి. ఈ నేనే విన్ని. బ్లెస్ ఒక పెట్టు. తొక్కు ఏ చేతిలో లేదు, లేదు ఒక చేతిలో కూడా వెనక పెట్టు.
గేమ్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చీటింగ్ చేయకూడదు.
విన్నారు కదండి మా తేజు వాయిస్, వాడికైతే చాలా బాగా నచ్చింది అనమాట.
నిజంగా.
చాలా బాగా ఎంజాయ్ చేస్తాడనమాట ఇలాంటి గేమ్స్.
నీకు దాచిపెట్టుకోవడం చేత కాదు కానీ బాక్స్ పెట్టుకోవడం రాదు.
ఇది ఒక్కటే కాదండి, నేను ఇంకా చాలా గేమ్స్ అయితే ఆడిస్తాను, అవి కూడా రికార్డ్ చేసి మీకు చెప్తాను. మీరు మీ ఇంట్లో మీ పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తారు, టీవీ అండ్ ఫోన్ నుంచి ఎలా డైవర్ట్ చేస్తారు, ఏ గేమ్స్ ఆడిస్తారో నాకు కామెంట్ చేయండి, అన్నీ చదువుతాను.
ఏ చేతిలో ఉంది?
చూడు.
నువ్వు కూడా చూసి నాకు ఇందాకలా. ఏ చేతిలో ఉంది? సరే చన్న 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 చన్న. సరే సరే సారీ సారీ చన్న చన్న. ఇది ఫైనల్. చీటింగ్ చేసా? చీటింగ్ చీటింగ్ చేస్తా.
నీ చేతుల్లో గట్టిగా గట్టిగా ముద్దే.
గట్టిగా గట్టిగా మూసే చెప్పు. అలా చూడకూడదు, నేనేం చూడలే.
అయ్యా, ఫైనల్.
ఫైనలా? మళ్ళీ ఆలోచించుకో, మళ్ళీ ఆలోచించుకో, ఇంకోసారి ఆలోచించుకో, ఇంకో ఛాన్స్ ఇస్తున్నా.
ఫైనల్. ఫైనల్. ఏం చెప్పదు.
ఏ చెయ్యి, ఏ చెయ్యి, ఏ చెయ్యి, ఏ చెయ్యి, ఏది?
రెడ్ రెడ్ ఇది కట్టుకున్నాడు. అయ్యా,
ఈ గేమ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు నా దగ్గర చూసాను ఇందాక.
నా ఈ చిన్న యూట్యూబ్ జర్నీని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ ప్రియాంక.
ఈ చేతిలో, ఈ చేతిలో నిజం చెప్పు,
Bye friends.
ఊడిపోయా.
గెలిచా.